రాసేయ్ వెలుగురా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఇది ముర్రలతో ఉంది కదా, వట్టలతో ఉంది ఇది ముర్రలతో. ఇది కొట్టినారా దీనికి? ఫ్రెండ్స్ మరి కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి కుడివైపు కానీ ముర్రలతో ఉంది. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా వీడియో బ్యాక్ సైడ్ ముందు బాగా వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మనమేనా?
మనమేనా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలుగా చెప్తున్నారండి. రెండు అరపలతో అంటారు కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
నలకదొడ్డి.
మల్కాదొడ్డి గ్రామం మండల్, నల్కదొడ్డి గ్రామం మండల్, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
నలక నలకదొడ్డి మండలం పత్తికొండ.
మీ పేరు?
మస్తానప్ప.
మస్తానప్ప. రైతులేనే వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి సేద్యానికి భరోసా బాగున్నాయా? గ్యారంటీనా?
ఏ కట్టుకుని ఇంకా
అంతే అంటే ఎవరైనా రైతులు ఇంటికాడ వస్తే కట్టుకొని చూసుకొని వచ్చి అంటారు. అవునవునా
ఏ పని అయినా పెట్టుకోవచ్చు.
నిలబడింటే అట్లే కాడి మరి.
అన్నా?
నిలబడింటే అట్లే.
అంతేనా? అదే అదే చెప్పాలి కదా.
అట్లా అక్కడ ఇక్కడ పోతాను.
ఫ్రెండ్స్ మరి రైతులట మరి చేతే పనులు కూడా మంచి భరోసా ఇస్తున్నారు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మీ నెంబర్ చెప్పిన?
తొంభై పద్నాలుగు నలభై అరవై ఆరు నలభై మూడు.
తొంభై పద్నాలుగు నలభై అరవై ఆరు నలభై. ఇప్పుడు ఎంత రేటు?
ఒకటి పది.
మరి ఫిక్స్ రేట్ ఒకటి పైననే మన లోపల మాట్లాడుకోవచ్చా?
ఒకటిలో ఒకటి పది లోపల ఇటు మాట్లాడు.
అటు ఇటు మాట్లాడుకోవచ్చు అంటే మరి ఎవరైనా వస్తే అదొకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు. అట్లాంటి ముర్రాలతో ఉంది, అరపాలతో ఉంది కదా.
ఇచ్చేదే.
అదే అదే చెప్పాలి కదా.
సింగల్ కూడా ఇస్తాంలే.
రైట్. ఫ్రెండ్స్ మరి చూసారుగా నేరుగా అన్న మాటలు అయితే. మరి ఎవరైనా వస్తే కూడా సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదు, ఎవరికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి మరి ఐదవ తేదీ ఒకటో నెల రెండవ నెల సారీ ఫ్రెండ్స్ మరి రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. ఫ్రెండ్స్ మరి మార్కెట్కి సంబంధించిన అన్ని వీడియోలు కూడా అప్లోడ్ చేసి మరి కాంటాక్ట్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళు వెళితే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.